హాయ్, హలో, నమస్తే, welcome to KT. నేను మీ కౌసల్య. అధికార తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు సీనియర్ జూనియర్లు అంటూ కొత్త సమస్య తెరపైకి వచ్చింది. జిల్లా కేంద్రమైన కడప నగరంలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. సీనియర్లు ఎంతమంది ఉన్నా కడప నగర అధ్యక్ష పదవి ఆయన్నే వరించింది. సీనియారిటీ కాదు, సిన్సియారిటీ కోటాలో ఆ పదవి కొట్టేశాడు ఓ యువ కెరటం. ఆ యువ కెరటం ఎవరో కాదండి, మన్సూర్ ఆలీఖాన్ గారు. ప్రస్తుతం వారు మనతోనే ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ అధ్యక్ష, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, బాగున్నాను.
మీకు ఈ కడప నగర అధ్యక్ష పదవిని మీరు కావాలనుకున్నారా లేదా నేతలే మీకు కట్టబెట్టారా?
అధ్యక్ష పదవి అనేది ఒక బాధ్యత. మనం చేసే పని విధానాన్ని బట్టి, మన మీద ఉన్న నమ్మకాన్ని బట్టి అది వరిస్తుంది కానీ అది కట్టబెట్టేది కాదు, ఇంకోటి చేసేది కాదు.
మీ కుటుంబ నేపథ్యం వాళ్ళందరూ కడప వాసులని అందరికీ తెలుసు, కానీ మీపై ఎందుకు నాన్ లోకల్ ముద్ర వేయాలని చూస్తున్నారు అందరూ?
రాజకీయంగా దెబ్బతీయడానికి తప్ప వేరేదేం లేదు. మా కుటుంబం చేసినట్టు కడప వాసులకు అన్ని చాలా కుటుంబాలు చేసింటాయి, కానీ మా కుటుంబం కూడా ఏ కుటుంబానికి సాటి లేకుండా మనం కూడా సర్వీస్ చేసినాము. కడప అంటేనే అందరూ వచ్చి ఇక్కడ చేరి డెవలప్ అయినారు. కానీ కడపలో పుట్టి అంటే తరాలు 100 సంవత్సరాల పైన వేసుకుంటే ఇక్కడ ఎవరు పుట్టినోళ్ళు ఎవరు తక్కువనే. ఇక్కడంతా వచ్చి వాళ్ళ కుటుంబ నేపథ్యంగా వచ్చి ఇక్కడ డెవలప్ అయిన వాళ్ళు తప్ప మా కడపలో ఉండే రాజకీయంగా ఎదిగినవారు చాలా తక్కువ, అరుదు.
సార్, మీ పైన పదే పదే వైసీపీ కోవట్టని ముద్ర వేస్తున్నారు, ఎందుకు సార్ అది?
వైసీపీ కోవట్ అంటే అట్లేం లేదు. వైసీపీలో ఉన్న వాళ్ళు మాకు అంటే వాళ్ళ నాయకులు కానీ ఎవరైనా కానీ మాతో మాకు అన్ని విషయాల్లో కూడా మేము కూడా వాళ్ళందరితో సహజంగానే మాట్లాడుతుంటాము. వాళ్ళు ముద్ర వేసినారంటే అది కేవలం రాజకీయ దెబ్బతీసేదానికి తప్ప వేరేదేం లేదు. ఇంకో విషయం ఏంటంటే మాకు వైసీపీ అనే కాదు, కాంగ్రెస్ కానీ ఏ పార్టీ అయినా కానీ అందరితో మేము మమేకంగా ఉంటాం. ఎందుకంటే మా నాన్నగారు గొప్ప ఆడిటర్, అట్లనే మేము మా నాన్నగారు విద్యావేత్త కాబట్టి మాతో అందరూ మాతో టచ్లో ఉంటారు. మేము ఏ పార్టీకి అంటే ముందు గత చరిత్ర తీసుకుంటే మా నాన్న కాంగ్రెస్లో ఉన్నారు, కాంగ్రెస్ ఇప్పుడు కూడా ఆయన కాంగ్రెస్లో ఉన్నారు. నా మొదటి స్టెప్ నేను టీడీపీ. ఎందుకంటే ప్రజలకు మేలు చేయాలంటే నమ్మకమైన పార్టీ ఏదైనా ఉందంటే కేవలం టీడీపీనే అనే ఉద్దేశంతోనే కడప డెవలప్ అయింది కూడా టీడీపీ సమక్షంలోనే కాబట్టి టీడీపీలోనే ఉంటే కడపను అంటే కడపలో సర్వీస్ చేసేదానికి బాగుంటుంది. తర్వాత రాజకీయంగా కూడా మంచి ప్లాట్ఫామ్ అని ఎంచుకోవడం జరిగింది. ఇవన్నీ పక్కన పెట్టేస్తే టీడీపీ పార్టీ అంటే వాసన్న గారు కానీ మాధవిరెడ్డి వదిన గారు వచ్చినప్పటి నుంచి దీనికంటూ ఒక కళ వచ్చింది. ఆ కళలో మేము కూడా పార్ట్ కావడం అనేది మా అదృష్టంగా భావించి నేను పార్టీలో రావడం జరిగింది ప్రజాసేవ కోసం.
గతంలో కడపలో వర్షం పడితే మొత్తం చిత్తడి చిత్తడి అయిపోయేది. ఇప్పుడు ఎమ్మెల్యే గారి చొరవతో మొత్తం కడప నగరం అంతా శాంతియుతంగా అయింది, అలాగే చాలా బాగా డెవలప్మెంట్ అయింది. దీని మీద మీ అభిప్రాయం?
నా అభిప్రాయం ఏముంది చెప్పండి. గతంలో మేము కడప ప్రజలు ఎదుర్కొన్న సమస్యలన్నీ వర్షం పడితే చిన్నపాటి వర్షానికే వీధులు, సందులు, గొంతులు అన్నీ అంటే రహదారులు కానించి అన్నీ నిండిపోయేది. వాహనదారులకు కానీ పాదచారులకు కానీ అందరికీ ఇబ్బంది అయ్యేది. నివాసాల్లో కూడా నీళ్లు ఎంటర్ అయ్యేటివి.
ఎప్పుడైతే మన ఎమ్మెల్యే గారు గెలిచారో అప్పటి నుంచి ఏం చేశారంటే ఫస్ట్ దృష్టి దాని మీదే పెట్టారు. ఏమని, ఎక్కడైతే కాలువలు నిండుతున్నాయి, ఎవరైతే కారణాలు ఉన్నారో, ఎవరైతే ఆక్రమించినారో వాళ్ళకందరికీ హెచ్చరించి ఎప్పటికప్పుడు సిల్ట్ క్లీన్ చేయిస్తూ, ఎప్పుడెప్పుడు కాలువలన్నీ పరిశుభ్రం చేయిస్తూ మంచి ఒక దావలో తెచ్చినారు. కాబట్టి అలాగే ఏవైతే పాత కాంట్రాక్ట్ పనులన్నీ ఆగి, అంటే 3 నెలలకే క్యాన్సిల్ అయ్యే ఒక కాంట్రాక్ట్ వచ్చినప్పుడు 3 నెలలకే క్యాన్సిల్ చేయాలా, అలాంటి చేయకుండా కొంత వీళ్ళు గత ప్రభుత్వం ఏం చేశారంటే 3 ఏళ్ళు కానీ 4 ఏళ్ళు కానీ వాళ్ళు ఆ పనులు ముందుకు సాగనీయకుండా చేయడం వల్లనే ఇబ్బందులు కలిగినాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతము మన ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి అన్ని కాంట్రాక్ట్ పనులన్నీ సాగుతున్నాయి కాబట్టి ఎక్కడ కూడా ఏ పెండింగ్ వర్క్ కూడా లేదు. కాబట్టి ఆ కెనాల్స్లో సిల్ట్ అంతా క్లీన్ చేయిస్తున్నారు కాబట్టి మొన్న కూడా రీసెంట్ కూడా చేయించినారు అప్సరా థియేటర్ దగ్గర, అక్కడైతే మొత్తం నిండిపోయేది, ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర కూడా నిండిపోయేది. ఇట్లా చాలా వరకు సమస్యలు ఉన్నాయి. కొన్ని అయితే కాలనీలో మునిగిపోయేది. అట్లాంటి సమస్యలు ఇప్పుడు ఏ విధంగా కూడా మునిగిపోయిన ఛాన్స్ లేవు. ఇప్పుడు రీసెంట్గా ఎప్పుడైనా వర్షాల్లో కూడా మీరు చూస్తే అన్ని కాలువలు క్లీన్ చేశారు కాబట్టి ఎక్కడ కూడా నీళ్ళు ఆగలేదు.
అంటే మన కడపకి ఎమ్మెల్యే మాధవరెడ్డి గారు రావడం వల్ల మన కడప తుఫాన్ నుంచి సేవ్ అయిందంటారా?
ఖచ్చితంగా 100%. ఎందుకంటే ఆమె అనుక్షణము మన కడప కోసమే పనిచేస్తున్నారు కాబట్టి, మన కడప ప్రజల కోసం పనిచేస్తున్నారు కాబట్టి ఆమె దృష్టికి చాలా కంప్లైంట్స్ వెళ్ళాయి. కాబట్టి ఆ కంప్లైంట్స్ పరంగా ఏదైతే ఈ వర్షపు నీరు ఆగడమనే కాదు, ప్రతి ఒక్క సమస్య పైన ఆమె పోరాడుతున్నారు. ఆమెతో పాటు మేము కూడా బలంగా నిలిచి మేము కూడా పోరాడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్క సమస్య నిదానంగా ఒకటొకటి ఒకటొకటి అంతా సాల్వ్ అవుతుంది.
బుగ్గవంక సుందరీకరణ పైన వైసీపీ విషం చిమ్ముతుంటే మీకేమనిపిస్తుంది?
వైసీపీ అంటేనే విషము, ఇంకా దాని గురించి మాట్లాడేది అవసరం ఏముంది? ఇప్పుడు బుగ్గవంక ఇప్పుడు అంత వర్షం పడినా కూడా అంత చెత్త అంతా అది క్లీన్ చేసే చెట్లు, దాంట్లో నానా అంటే విష పురుగులతో సహా పెద్ద పెద్ద కంప చెట్లు ఇవన్నీ క్లీన్ చేసేసి తీసేయడం వల్ల ఏమైందంటే ఈసారి నీళ్లు వచ్చినా కూడా మధ్యలో దారి ఏర్పాటు చేస్తే ఆ దారులు వెంబడి వెళ్ళిపోయినాయి వాటర్, ఎక్కడ కూడా సమస్య లేదు. గతంలో ఏం జరిగేదంటే అవంతా చెత్త అంతా ఉండిపోవడం వల్ల నీళ్ళన్నీ పారలేక వీధుల్లోకి ఇళ్లలోకి వచ్చేది. ఇప్పుడు అంటే ఇవేం లేవు. వాళ్ళు ఏదో ఒక టాపిక్ కావాలి కాబట్టి వాళ్ళు విషం చెమ్మే పని, బురద చల్లే పని ఇదే ఉంటుంది కాబట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు.
ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి పైన అలాగే శ్రీనివాసరెడ్డి గారి పైన కొందరు టీడీపీ నేతలే ఆరోపణలు చేస్తున్నారు. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? అంటే మీరు దీనికి ఏమంటారు?
ఆరోపణలు అంటే ఏం అంత స్ట్రాంగ్ ఆరోపణలు ఏం లేవు, చేస్తూ ఉంటారు. ఇప్పుడు అందరూ పార్టీలో ఉన్న వాళ్ళు అందరూ ఒకటే విధంగా ఉంటారు, ఒకటే మైండ్ సెట్ ఉంటారు అనేది తెలియదు కదా. ఇప్పుడు కొన్ని పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది, ఆ నిర్ణయం ఇంప్లిమెంట్ చేసేటప్పుడు కొంతమంది భావ వ్యక్తీకరణ చేస్తారు, కొంతమంది సపోర్ట్ చేస్తారు, కొంతమంది సపోర్ట్ చెయ్యరు. చేయకపోవడం వల్ల వాళ్ళని పార్టీ వదిలిపోరు, వాళ్ళ పార్టీలోనే ఉంటారు, మనం కూడా పార్టీలోనే ఉంటాం. రాబోయే రోజులు ఒకటొకటిగా సాల్వ్ అయ్యి ఒక ప్రశాంతత వాతావరణం వస్తుందని మేము ఆశిస్తున్నాం.
ఈ మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ నేతలు తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ తెలుగుదేశం పార్టీ నేతలని ఆరోపిస్తున్నారు, అలాగే విమర్శిస్తున్నారు కూడా. వీళ్ళే విమర్శిస్తున్నారా, లేదంటే వీళ్ళని విమర్శించేలా ఎవరైనా అంటే వైసీపీ నేతలు ఏమన్నా వీళ్ళని ప్రేరేపిస్తున్నారా?
పార్టీలో ఉంటూ పార్టీని విమర్శించే స్థాయి ఎవరికి లేదు. ఎందుకంటే అది పార్టీ ఒక వృక్షం లాంటిది, అవి కొన్ని ఆకులు ఉంటాయి, కొన్ని రాలుతాయి. కానీ నేను చెప్పేది ఏంటంటే వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల వాళ్ళు విమర్శిస్తున్నారే కానీ, వాళ్ళ స్వలాభం వల్ల, స్వలాభం కోసం వాళ్ళు విమర్శిస్తున్నారే కానీ, వీళ్ళు మా నాయకులు, మన ఎమ్మెల్యే గారు కానీ మన వాసన్న గారు కానీ వాళ్ళని ఎవరిని ఏ రోజు ఒక పొద్దు ఒక మాట అనేది లేదు. ఒక వ్యక్తి గురించి చెప్పదలుచుకున్నాను. ఆ వ్యక్తి ఎట్లా అంటే పొద్దున్న లేచినప్పటి నుంచి అన్న ఎక్కడ ఉంటాడు అక్కడే ఉంటాడు. నేనేమనుకున్నానంటే అతను బంధువేమో అనుకున్నా, అంత క్లోజ్గా ఉన్నాడు, అసోసియేట్గా ఉన్నాడు, అన్న చేయి చేసుకొని మాట్లాడుతున్నాడు, నేను బంధువేమో అనుకున్నా. అలాంటి నాయకుడు నేను ఆ నాయకుడు కూడా కాదు అతను, అలాంటి వాడు కూడా అన్నను విమర్శించాడంటే నేను ఒకసారి అర్థం చేసుకున్నా, మనుషులలో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అన్న వాసన్న అంత ప్రాముఖ్యత ఇచ్చి ఎక్కడో చిన్న విషయంలో బెసికి ఏదన్నా, ఇప్పుడు నాయకుడు అనేవారు మంచి చెడు రెండు ఆలోచించి పనిచేస్తారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు మేము అడిగింది చేయాలని లేదు, అది మనం కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఆయన ఏందో అడిగి అదేమన్నా చేయకపోయి దానికి ఏమన్నా సమాధానం దొరకకపోతే కూర్చొని మాట్లాడుకుని దాన్ని సెటిల్ చేసుకోవాలి. కానీ అన్యాయంగా చేయండి, మేము అడుగుతాం మాకు చేయాలా అనే ఉద్దేశంతో అడిగి వాళ్ళు కాదంటే పక్కకు పోయి విమర్శించి ఎక్కడికో ఆడికి పోతాం ఈడికి పోతాం బెదిరిస్తే ఎవరు బెదురుతారు? బెదిరించినారు సరే, ఏం చేసుకున్నారు? ఎవరేం చేసుకునేది ఉండదు. ఇంకొక ఆయన అందరినీ సమకూర్చుకుంటా అంటే కూడా రాలే, నువ్వురా నువ్వురా అన్నా కూడా మేము రాంపయ్య స్వామి అన్నారు. అలాంటి వాడు ఇంకొక అతను కూడా అతని పర్సనల్ ఏదో చిన్న విషయము, దానికి అతను చెప్పే ఎక్స్ప్లెనేషన్ లాజిక్ కూడా లేదు. అలాంటి వాళ్ళు కూడా ఈరోజు మేము సీనియర్లము, మేము ఆడికి పోతాం ఈడికి పోతాం అంటే ఆడికి పోతే ఎవరికి లాభం ఉంది చెప్పండి? వాళ్ళు ఆడుంటే ఏమి? ఇంకా చాలామంది అనుకున్నారు పోతే పీడా పోయిందిలే, వాళ్ళంటే వాళ్ళు లేకపోవడం మంచిది పార్టీకి, కొత్త రక్తం ముందుకు వస్తుంది, మన సీనియర్లు ఎట్లా బాగా బలంగా ఉన్నారు, వాళ్ళు ఎట్లా వాళ్ళ ఆశీర్వాదాలు ఎట్లా మాకుండే. ఈరోజు సీనియర్లు జూనియర్లు ఉంటున్నారు కానీ అదే తప్పుడు విషయం అది. సీనియర్ల యొక్క ఆశీర్వాదాలు మాపై ఉన్నాయి, మేము కూడా జూనియర్లమే భావించట్లే, పార్టీలో ఒక పార్టీగా భావిస్తున్నాం, వాళ్ళు కూడా అట్లే భావిస్తున్నారు, పార్టీలో ఒక పార్టీగా భావిస్తున్నారు. ఇంకో ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు కుటుంబం ఉంటుంది, ఆ కుటుంబంలో ఒక నవజంటకు ఒక కొడుకో కూతురో పుడతారు. ఎవరైనా అసహించుకుంటారా చెప్పండి? కొడుకో కూతురు పుడితే ఆనందపడతారు. ఆనందపడి ఇతన్ని లైఫ్ ఎట్టా, ఏం చదివియాలి, ఎట్లా చేయాలి, ఎట్లా చేస్తే వీడు గొప్పగా ఎదుగుతాడని ఆలోచిస్తారు. మన పార్టీలు కూడా అంతే, ఎవరైనా కొత్తగా చేరితే వీనికి భవిష్యత్తు ఎట్లా, వీడు నమ్మకంగా పనిచేస్తే వీని ఏడైనా తీసుకొని పోవాలా అనే మంచి ఉద్దేశాలు ఉంటాయి. మా పార్టీలో కూడా ఉన్నాయి. కొంతమంది వాళ్ళ స్వలాభం కోసం బయటకు పోయిన వాళ్ళకు, వాళ్ళ వ్యక్తిగతంగా మేము బాగుండాలని కోరుకునే వాళ్ళకు వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళకి స్థానం ఉండదు. అది వేస్ట్ ఊరికి వాళ్ళ గురించి మాట్లాడడం కూడా.
కడప నేతలు కమలాపురం పుట్టా నరసింహారెడ్డి దగ్గరికి వెళ్ళడం వల్ల ఈ పార్టీ అనేది రెండుగా విడిపోయిందంటారా?
అది ఏం లేదు, ఆ పరిణామం ఏం లేదు. ఆయన కూడా చెప్పినారు, ఏమైనా సమస్య వచ్చింది మా వరకు వచ్చింది కాబట్టి మేము ఏదైనా చేస్తామన్నారే కానీ ఇది రెండు వర్గాలు కాదు, అంతా ఒకటే. కడప అంటేనే ఒకటి, మళ్ళీ దాంట్లో ఏముంది? ఇప్పుడు సరిపోని వాళ్ళు ఏం చేస్తారంటే పోతారు. పోయినప్పుడు వాళ్ళకేమి వచ్చినారనేసి వాళ్ళకి ఏమి ఇది చేయరు కదా, వాళ్ళు కూడా మాట్లాడతారు. మీ సమస్య ఏమని చెప్తారు, సమస్య ఇదంటే మళ్ళీ ఫోన్ చేస్తారు, అదే ఈ సమస్య నా కాడికి వచ్చినంటే సరే పంపినా దాన్ని సాల్వ్ చేసి పంపిస్తాంలే, ఇబ్బంది దేనికని చెప్తారు. కాబట్టే ఒకరిద్దరు వినారు, ఎవరు ఎక్కువ మంది ఏం పోలేదు, ఒకరిద్దరు వినారు, వాళ్ళు కూడా అడిగడికి వెళ్ళండి, ఇబ్బంది మనం వాళ్ళ గురించి ఆలోచించిన అవసరం కూడా లేదు.
రాబోయే కార్పొరేషన్ ఎన్నికలలో మైనారిటీల మద్దతు మీకుందని భావిస్తున్నారా?
100% మద్దతు ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే మన పార్టీ గెలిచిందో అప్పటి నుంచి పెద్దపీట వేసింది మైనార్టీలకే. మీరు ఏ విధంలోనైనా తీసుకోండి, డెవలప్మెంట్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి, రంజాన్ నెల కాడి నుంచి, ఈద్గా కాడి నుంచి, సీఎం రిలీఫ్ ఫండ్ల కాడి నుంచి మొదలగు ఏదైనా సరే డెవలప్మెంట్స్ తీసుకోండి. మైనార్టీ ఏరియాస్లో కొన్ని ఏరియాస్లో సరిగా పట్టించుకునే వాళ్ళు కాదు లీడర్స్, అక్కడ కూడా ఫాస్ట్గా వర్క్ జరుగుతుంది. మన మైనార్టీకి సంబంధించినటువంటి రవీంద్ర నగర్ కానీ, లా కాలేజ్ బ్రిడ్జ్లు కానీ అవి కూడా జరుగుతున్నాయి. రవీంద్ర నగర్ ఎక్కువ మైనార్టీ ఉండే బెల్ట్, అక్కడ కూడా మ్యాక్సిమం వర్క్ జరిగింది. ఇప్పుడు మైనార్టీలు చూస్తున్నారు కళ్ళతో, ఎవరేం చేశారనేది చూస్తున్నారు. మైనార్టీ ముసుగు పెట్టుకుని ఎవరు మోసం చేశారు, మైనార్టీ ముసుగు కాకుండా ప్రజల మనిషి అని చెప్పి ఎవరు సర్వీస్ చేస్తున్నారో అందరికీ తెలుసు. ఇప్పుడు నేను మైనార్టీగా నాకు సిటీ ప్రెసిడెంట్ ఇచ్చినారు, నా మీద నమ్మకం ఉంది కదా, నా మీద నమ్మకం అనేది కాదు, ప్రజలపైన ముస్లిం మైనార్టీ వేళ ముస్లిం మైనార్టీలు కడప మైనార్టీల పైన నమ్మకం ఉంది కాబట్టి నాకు ఈరోజు సీట్ ఇచ్చింది. కాబట్టి 100%, 100 కాదు, మీరు ఎంత చెప్తే అంతటికి అంతటికి మైనార్టీలు ఖచ్చితంగా టీడీపీ ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తారు.
మన కడప ఎమ్మెల్యే మాధవరెడ్డి గారి పైన ఒకప్పుడు అధికారంలో లేకపోయినా విమర్శలు చేశారు. అలాగే ఇప్పుడు అధికారంలో ఉన్న మాధవిరెడ్డి గారి పైన కూడా అలాగే విమర్శలు చేస్తున్నారు. దీనిని మేము ఎలా చూడాలి?
అధికారంలో లేనప్పుడు విమర్శలు అంటే అప్పుడు ఆమె గారు ఎమ్మెల్యే క్యాండిడేట్ కాబట్టి పోటీ చేస్తున్నారు కాబట్టి ఆమె గురించి ఏదో ఒకటి చెప్పాలా, ఏదో విషం అదే చిమ్మాలనేసి చేశారు అంతే. ఆమె గురించి ఏమి అంత వీళ్ళకి చెప్పేదానికి అక్కడ ఏం లేదు కాబట్టే ఆమె చేస్తున్న పనులను కూడా విమర్శించి ఏదో విధంగా క్రియేట్ చేయాలని చేసినారు, అది ఫెయిల్ అయినారు. అది స్పష్టంగా ఎలక్షన్ రిజల్ట్లో అర్థమైపోయింది. ఇప్పుడు గెలిచిన తర్వాత కూడా అంటున్నారంటే గెలిచిన తర్వాత ఎవరు అంటున్నారు అదే కదా నేను అడిగేది, ఎవరు అంటున్నారు? ఎవరు అనట్లేదు. అనే వాళ్ళు ఎవరంటే ఇందా నేను చెప్పినాను కదా, సైడ్ యాక్టర్స్ వాళ్ళు ఉంటారు పక్కన, వాళ్ళకే చేయాలంటారు. ఇప్పుడు పార్టీకి నమ్మకంగా ఎంతోమంది పనిచేస్తున్నారు కార్యకర్తలుగా, వాళ్ళని పక్కన పెట్టి అప్పుడప్పుడు మధ్యలో ఎంటర్ అయ్యే వాళ్ళకు సైడ్ క్యారెక్టర్లకు ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే అది ఎవరు ఇవ్వరు. మన పార్టీని అది ఏ పార్టీలోనూ అంతే. ఇంకోటి ఏమంటే మన పార్టీలో ఒక డిసిప్లిన్ ఉంటుంది, ఒక ఏం పని జరిగినా కూడా 1, 2 సార్లు 3 సార్లు రివ్యూ అనేది ఉంటుంది. అవన్నీ దాటుకున్న తర్వాతే ఏదైనా చేస్తారు. కాబట్టి ఆమెను విమర్శిస్తున్నారంటే వాళ్ళకి నిజమైన విమర్శకులు కాదు, వాళ్ళ స్వలాభం కోసం చేసి విమర్శకులుగా మేము అర్థం చేసుకోవాలి.
గతంలో వైసీపీ ప్రభుత్వం చాలా భూ కబ్జాలు చేశారు. వాటి మీద ఇన్వెస్టిగేషన్ చేస్తారని మన టీడీపీ వాళ్ళు చెప్పడం జరిగింది. వాటి మీద ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశారా లేదా?
ఎప్పుడైతే భూ కబ్జాల గురించి ఇవన్నీ లేవనెత్తినారో దాని గురించి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
100% దేన్ని కూడా వదిలే ప్రసక్తి లేదు. ఇప్పటికే వాళ్ళు గతంలో ఏవైతే భూ కబ్జాలు చేశారో దానిపైన ఇప్పుడు మీకు తెలిసే ఉంటుంది, చాలా వరకు రిజిస్ట్రేషన్ జరగట్లేదు, ఎక్కడెక్కడ ఆపేశారు, ఎక్కడ ఎవరికి కూడా ఒక్క 1% కూడా ఛాన్స్ ఇవ్వట్లేదు. మేము కూడా ఇంకోటి ఏమంటే వాళ్ళు గతంలో చేసినటువంటి ఇంత రికార్డ్ అంతా రెడీ అవుతుంది, త్వరలో అవి కూడా రిజిస్ట్రేషన్ ఆపేస్తాము. ఎక్కడ కూడా వాళ్ళు చేసే కబ్జాలకు ఇక మీదట ఎవరికి కూడా ఛాన్స్ ఉండదు.
తెలుగుదేశం పార్టీలో నగర అధ్యక్ష పదవి ఒక ముళ్ళ కిరీటం అంటారు, అది ఎంతవరకు నిజమంటారు?
తెలుగుదేశం పార్టీ నగర అధ్యక్ష పదవి ముళ్ళ కిరీటం అంటే అది నేను చెప్తున్నాను, అది ఒక బాధ్యత. అది నామినేట్ పోస్ట్ కాదు, అది ఏమంటారు, ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఇచ్చి చేసే పదవి కాదు, అది ఒక బాధ్యత. ఆ బాధ్యతకు దాని తగ్గట్టుగా ఉండే వ్యక్తినే ఎన్నిక చేస్తారు కానీ ఎవరిని పడితే వాళ్ళని దాన్ని ఎన్నిక చేయరు. ఆ సమర్థతలో కొంత భాగమైన నా కాడ ఉంది, ఆ కొద్దిగా పార్టీ అయిన నమ్మకం నా పైన ఉంది కాబట్టి ఆ పరంపరలో నాకు ఇచ్చినారు. నేను కూడా దాన్ని సమర్థవంతంగానే తీసుకెళ్తున్నాను. రాబోయే రోజుల్లో ఇంకా సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్ళి పార్టీలో ఏ మనస్పర్ధాలు లేకోకుండా అందరినీ దగ్గర చేసుకుంటూ పార్టీని బలోపేతం చేసుకుంటూ కడపలో ముందుకు తీసుకెళ్తాను. నాకు నమ్మకం ఉంది, దేవుని పైన నాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే వాళ్ళు మన మాధవిరెడ్డి ఎమ్మెల్యే గారు కానీ మన వాసన్న గారు కానీ నా మీద నమ్మకంతో ఆ పదవి అనేది ఇవ్వడం జరిగింది. ఆ పదవి ఇవ్వడంలో కూడా ఊరికే రాలేదు, సర్వేస్ జరిగినాయి, బ్యాక్గ్రౌండ్ కనుక్కున్నారు, మొత్తం అంతా చూసినారు, ఏమి ఎట్లా అయింది అనేది అన్ని విధాలా చూసే ఈ పదవి ఇవ్వడం జరిగింది.
మన్సూర్ కుటుంబం ఒకప్పుడు ఎంపీ పదవికి పోటీ చేశారు, అలాగే ఇప్పుడు నగర అధ్యక్ష పదవికి చేస్తున్నారు. డిమోషనా ఇది?
డిమోషన్ ఎందుకు అనుకోవాలి? మన్సూర్ కుటుంబం కాదు, యాక్చువల్గా ఖాసిం ఖాన్ గారి కుటుంబం. ఆయన గారు మాకు ఒక పెద్ద వృక్షంలాగా మా నాన్నగారు. ఆయనను ఆ రోజుల్లో 2009లో రాజశేఖర రెడ్డి గారు ఆయన మీద ఉన్న నమ్మకానికి ప్లస్ ఆయన చేసే ప్రజాసేవకు మెప్పు పొంది మా నాన్నగారికి హిందూపురం తీసుకెళ్ళి ఎంపీ టికెట్ ఇచ్చినారు. అది మా నాన్నగారి చరిత్ర. ఇప్పుడు నా చరిత్ర గురించి తీసుకుంటే నేను ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నాను కాబట్టి నాకు కింద లెవెల్ నుంచి పైకి ఎదగాలి కానీ పై లెవెల్ ఆడుతున్నాం కదా ఆ నుంచి పైకి ఎదగాలనేది కాన్సెప్ట్ కాదు. పదవి ఇక్కడ అధ్యక్ష పదవి రావడం అనేది అదృష్టంగా భావించి ముందుకెళ్తే రాబోయే రోజుల్లో మనం కూడా అక్కడ వరకు చేరొచ్చు.
కడప నగరంలో మీ పార్టీ అభివృద్ధికి మీ దగ్గర ఎటువంటి ప్రణాళికలు ఉన్నాయి?
ప్రణాళిక అంటే ఒకటే, మన ప్రభుత్వం ఏవైతే ఇంప్లిమెంట్ చేస్తా ఉందో పథకాలు అవన్నీ చేరుతున్నాయా లేవా ప్రజల వరకు. తర్వాత పరిశుభ్రత గురించి కానీ ప్రజలు చిన్న చిన్న సమస్యలు ఏదైతే ఎదుర్కొంటున్నారో ఆ basic needs fill up చేయడం కానీ, వీళ్ళతో పాటు మన పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాడర్ను కూడా మనతో పాటు తీసుకెళ్తూ ఏ విధమైన లోటుపాట్లు లేకుండా చూసుకుంటూ ఏవైనా లోటుపాట్లు కానీ సమస్యలు కానీ మన వరకు వచ్చినప్పుడు వెను వెంటనే స్పందన చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా పార్టీ డెవలప్ అవుతుంది, నాయకులు ఇంకా మంచి పేరు తెచ్చుకునేదానికి ఆస్కారం ఉంది. మేము కూడా అదే విధంగా తీసుకెళ్తాము. రాబోయే రోజుల్లో కడపలో టీడీపీని బలోపేతం చేయడమే నా ధ్యేయంగా నేను ముందుకెళ్తాను.
శ్రీనివాస్ రెడ్డి గారి చుట్టూ కొందరు కోవట్లు ఉన్నారనే ఆరోపణలు వస్తున్నాయి, దానిలో నిజం ఎంత ఉందంటారు?
ఇప్పుడు చెప్తారండి, ఇప్పుడు నాయకుడు ఆ పై స్థాయిలో ఉన్నారంటే కింద స్థాయి వాళ్ళు కానీ పక్కన వాళ్ళు ఎవరైనా సరే మాటలు చెప్తాను, మనం అన్ని పట్టించుకోకూడదు. ఇప్పుడు ఎవరికి చెప్పట్లేదు కోర్టులు ఎవరని, ప్రతి ఒక్క లీడర్ కోర్టు ఉన్నారని చెప్తున్నారు. మన సీఎం గారికి చెప్పినారు, ఎక్స్ వాళ్ళకి చెప్పారు, చిన్న ఎవరిని వదలరు. ఈ ప్రజలు ప్రజలు కాదు అనేది, ఈ విమర్శకులు అంటారు, అయినా మనం పట్టించుకోకూడదు. మనం అభివృద్ధి వైపు చూస్తూ ఉండాలి, ముందుకెళ్తా ఉండాలి.
అమీర్ బాబు అలాగే లక్ష్మీరెడ్డి లాంటి వాళ్ళు టీడీపీ నేతలు పార్టీకి చాలా దూరంగా ఉన్నారు. వారు లేకుండా మీరు కడప కార్పొరేషన్ పదవిని గెలిపించగలరా?
ఖచ్చితంగా గెలుస్తాము. 2024లో ఎమ్మెల్యే ఎలక్షన్ గెలవలేదా? ఇది కూడా అంతే కదా. అప్పుడు గెలిచింది, ఇప్పుడు గెలిచలేమా? ఖచ్చితంగా గెలుస్తాము. పార్టీకి రెస్పెక్ట్ చేసే ప్రతి ఒక్క నాయకుడు పార్టీకి సపోర్ట్ చేస్తారు. పార్టీకి రెస్పెక్ట్ చేయని నాయకులు పార్టీ కూడా వాళ్ళను ఆదరించదు. నేనేమంటున్నానంటే 24లో ఎమ్మెల్యే ఎలక్షన్ గెలిచినాము, కార్పొరేషన్ ఎలక్షన్ గెలిచడం పెద్ద ఇది కాదని, అంటే మా వాసన్న గారు మన ఎమ్మెల్యే గారి సారథ్యంలో అంత కష్టం కాదని నేను భావిస్తున్నాను.
ఫైనల్గా మీ రాజకీయ లక్ష్యం ఏంటి సార్?
నా రాజకీయ లక్ష్యం అంటే మా నాన్నగారి లక్ష్యమే. మేము ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే ఎతకాలనేది ఒక కాన్సెప్ట్. మా నాన్నగారి ధ్యేయం ఏంటంటే, నాన్న నేను సాధించలేకపోయినాను రాజకీయంలో కొంతవరకు, అది నువ్వు పూర్తి చేయాలా అని ఒక మాటతోనే నేను కూడా రాజకీయంలో ఉండడం కానీ ముందుకు వెళ్ళడం కానీ జరుగుతుంది. ఇంకోటి ఏమంటే అదే పెద్ద లక్ష్యంగా నేను కొన్ని ఏమి అంతగా స్టాండర్డ్గా ఏం చేయలేదు, కానీ మా నాన్న లక్ష్యాన్ని పూర్తి చేయాలని ఒక దాని మీద పనిచేస్తున్నాను. ఒక విషయం ఏంటంటే, ఒక వినయంగా విధేయంగా పనిచేయాలనేదే నా ఒక లక్ష్యం. వాసన్న గారు, మాధవిరెడ్డి ఎమ్మెల్యే గారు, మన ఎలా అయితే మన చంద్రబాబు నాయుడు గారు సీఎం దగ్గర ఎట్లయితే వినయంగా విధేయతగా పనిచేస్తున్నారో వాళ్ళ దగ్గర కూడా నేను కూడా వినయంగా విధేయతగా పనిచేయాలా. వాళ్ళు కూడా ప్రజాసేవ చేస్తున్నారు, మనం కూడా తోడు ఉంటే ఇంకా బాగుంటుంది. కమ్యూనిటీ ఏది కులం మతం లేకోకుండా అందరికీ సేవ చేసేదానికి భాగ్యం కలుగుతానే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాను.
కడప కార్పొరేషన్ మేయర్ అభ్యర్థిగా మిమ్మల్ని ఊహించుకోవచ్చా?
అది పార్టీ నిర్ణయం, అదే కదా చెప్పేది, ముందు నుంచి కూడా చెప్తున్నాను. అది పార్టీ నిర్ణయాలు. ప్రజలకు సేవ చేసే ఏ దాంట్లో పెట్టినా మాకు ఓకే, నాకు అదే కావాలా ఇదే కావాలా నాకే చేయాలా నేను చెప్పట్లేదు కదా. నేను పార్టీలో అడుగు పెట్టిన రోజు నుంచి కూడా నాకు ఇది కావాలా నేను ఏ పొద్దు నేను అడగలేదు. నమ్మకంగా పని చేసుకుంటా పోతా అంటే పార్టీ మనకు నమ్మితే ఆ పార్టీనే చేసుకుంటా పోతుంది. ఇప్పుడు నలుగురు పిల్లలు ఉంటారు ఇంట్లో, ఒక్కడు సమర్థంగా పనిచేస్తున్నాడంటే తండ్రి ఏం చేస్తాడు, పెద్ద చిన్న మధ్యాహ్నం చూడడు, వానికి ఇస్తే ఇల్లు నిలబడుతుంది, వాడికి ఇస్తే ఆ ముగ్గను కూడా కాపాడుకుంటాడంటే ఆ తండ్రి ఏం చేస్తాడంటే ఆ రెండో కొడుకు కానీ మూడో కొడుకు ఎవరైతే సమర్థవంతుడు వానికి చేస్తారు. అదేవిధంగా నాకు కూడా వరించేది, అంతేగాని దీంట్లో వేరే విధంగా ఆలోచన అవసరం లేదు.
ఈ 18 నెలల చంద్రబాబు గారి నాయుడు పాలన ఎలా ఉందంటారు?
ఇప్పుడు నేను పార్టీ వాడిని, ఏమి నన్ను పక్కన పెట్టినా కూడా ప్రజలను అడగండి, ప్రజలు చెప్తున్నారు ఎంత బాగా అద్భుతంగా ప్రజాపాలన నడుస్తూ ఉందో. ఇప్పుడు మన వరదలు జరిగినాయి, ప్రాణ నష్టం కలగలేదు, ఎంత బాగా సిస్టమేటిక్గా తీసుకెళ్తున్నారు చెప్పండి, మీరే చెప్పండి. నెక్స్ట్ ఇంకోటి, ఇప్పుడు క్యాపిటల్ సిటీ డెవలప్మెంట్ కానీ, వైజాగ్ డెవలప్మెంట్ కానీ, మన కొప్పర్తి ఓర్వకల్లు ఇప్పుడు ఇవన్నీ డెవలప్ అవుతున్నాయి. కడప వరకు కూడా రోడ్స్ కానీ, సీసీ రోడ్స్ కానీ, కెనాల్స్ కానీ, బ్రిడ్జెస్ కానీ అవి డెవలప్ చేస్తున్నారు. అన్ని విధాలా ముందుకెళ్తున్నాము. ఆయన ఆ వయసులో కూడా వర్క్ చేస్తున్నాడంటే ఆయన కింద పనిచేయడం మన అదృష్టం. అంతకు మించి లీడర్స్ మేము చూడలేదు. ఎందుకంటే ఆయన ఒక రోజుకు 24 గంటలు 18 గంటలు పనిచేస్తున్నాడు. ఆయనకు అవసరం లేదైనా అంత బాగా పనిచేస్తున్నాడు అంటే మన అదృష్టం, మన ఆంధ్ర ప్రజలు అదృష్టంగా భావించి ఆయన నాయకత్వం ఇలాగే కొనసాగించాలని, ఆయన దేవుడు మంచి ఆరోగ్యాలు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ 18 నెలల మాధవరెడ్డి గారి పాలన ఎలా ఉందంటారు?
బ్రహ్మాండంగా ఉందండి. నేను అదే చెప్తున్నాను, ఎక్కడ కూడా ఏ సమస్య లేదు. ఇప్పుడు మీకు చెప్తున్నాను కదా, వర్షం నీళ్ళు ఏడైనా ఆగుతున్నాయి రోడ్స్లో? ఆగట్లేదు. రీసెంట్గా చెప్తున్నా, అది కూడా రీసెంట్ ఒక విషయం ఏంటంటే సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తున్నారు. ఇప్పటి వరకు సమ్ క్రోర్స్ ఇప్పించారు. ఎవరైనా గతంలో ఎవరైనా ఏ పాలకుడైనా చేశాడా చెప్పండి? అదొక్కటే కాదు, ఏ ప్రాబ్లం ఉన్న గ్రివెన్స్ కండక్ట్ చేస్తున్నారు. గత పాలకులు ఏమైనా గ్రివెన్స్ కండక్ట్ చేశారా? విజిట్ చేస్తున్నారు, ప్రతి ఒక్క డివిజన్ విజిట్ చేస్తున్నారు, ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కూల్స్ విజిట్ చేస్తున్నారు, ఎక్కడ సమస్య ఉందో అక్కడ విజిట్ చేస్తున్నారు. మాధవిరెడ్డి గారు విజిట్ చేస్తున్నారు, వాసన్న గారు విజిట్ చేస్తున్నారు, మేము కూడా విజిట్ చేస్తున్నాము. ఇప్పుడు ఎట్లుందంటే స్టెప్ బై స్టెప్ ఏది కూడా సాల్వ్ కాదు అనేది లేదు, అన్నీ మనకి ఎంతవరకు చేస్తున్నాము. మన కార్పొరేషన్ అధికారులు కూడా మేము చెప్పిన వాటిని సహకరిస్తున్నారు. దేవుని దయ వల్ల మనకి ఏమన్నా చిన్నపాటి మనకు కూడా ఏమన్నా ఇక్కడ ఎమ్మెల్యే గారు ప్రామిస్ చేసేటివి చేసి ఉంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ బ్రిడ్జెసే తీసుకుందాం, ప్రామిస్ చేసినారు, మేనిఫెస్టోలో పెట్టి ప్రామిస్ చేస్తామని, దానికి ఫండ్ కావాలా? వాసన్న గారు పోరాడుతున్నారు. పోయేసి మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని అడిగి స్టేట్ లెవెల్లో ఏం కావాలో సమర్థవంతంగా తీసుకొస్తున్నారు. ఇంకా అంతకన్నా ఏం కావాలి మనకు? మనకు వాసన్న గారు ఒక ఎంపీలాగా, ఆయన ఒక ఎంపీ కాకపోయినా ఒక ఎంపీలాగా వర్క్ చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు ఆయన ఆమె కూడా శక్తి మించి పనిచేస్తున్నారు. కడప ప్రజలకు తెలుసు ఎవరు వర్క్ చేస్తున్నారు అనేది.
నగర అధ్యక్షులుగా మీ నాయకత్వంలో కార్పొరేషన్ ఎన్నికల టీం రెడీ అయ్యిందా?
కార్పొరేషన్ ఎలక్షన్ల టీము దాదాపు రెడీ అయినట్టే. అన్ని విధాల సర్వేస్ కానీ, ఈ అన్ని విధాల ఎవరైతే ఎలిజిబుల్స్ ఉన్నారో వాళ్ళ ఆల్రెడీ లిస్ట్ రెడీ అయింది. ఇక చెప్పడమే తరువాయి. ఇంకోటి ఏమంటే ఎవరైతే సమర్థవంతంగా పనిచేస్తున్నారో, పార్టీకి లాయల్గా పనిచేస్తున్నారో వాళ్ళకే ప్రాముఖ్యత ఉంది.
సురేష్ బాబు, అంజద్ బాషా, అలాగే రవీంద్రారెడ్డి ఇలాంటి వీరందరూ వైసీపీలో బలమైన నేతలు ఉన్నారు. మరి మీ దగ్గర ఎవరున్నారంటారు?
మా దగ్గర ప్రజలు ఉన్నారు. వాళ్ళకు బలమైంది ప్రజలే, మాకు బలమైంది ప్రజలే. మా పనే మా పనికే ప్రజలు మాకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. మాకు ప్రజలే బలం. ఎందుకంటే మేము ప్రజల్లోకి వెళ్ళి పనిచేస్తున్నాం, రూమ్లలో కూర్చి పనిచేయడం లే. ప్రజల్లో వెళ్ళేసి ప్రజల్లో సమస్యలు కనుక్కొని పనిచేస్తున్నాం.
సార్, ఫైనల్గా మీరు కడప ప్రజలకు ఏం చెప్తారు?
కడప ప్రజలకు నేను ఒకటే విన్నవించుకుంటున్నా, గతంలో 10 ఏళ్ళు మీరు కార్పొరేషన్ చూసినారు, ఏ విధంగా నత్తనడకను తీసుకెళ్ళి ఏ విధంగా ప్రజలను మోసం చేసి కనీసం తాగేదానికి నీళ్లు కూడా, పరిశుభ్రమైన నీళ్లు కూడా అందించలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నాము. కాబట్టి రాబోయే రోజుల్లో కార్పొరేషన్లో కూడా టీడీపీ ప్రభుత్వం కూర్చుంటే ఖచ్చితంగా డబల్ సర్కార్ అనేది, డబల్ ఇంజన్ సర్కార్ అనేది ఏర్పడుతుంది. మనము ఏదైతే ప్రామిస్ చేయగలిగినామో లోకల్గా అది సీఎం వరకు తీసుకెళ్లి వాసన గారు ఫుల్ఫిల్ చేస్తారు. మేము కూడా యువకులు ఉన్నాం, మీకు ప్రజలు గ్రహించండి, యువకులు ఉన్నాం పార్టీలో. కాబట్టి మేము కమిషన్లకు కకృతి పడి పనిచేయము, మోసాలకు తెగబడము, స్టేషన్ల పంచాయతీకి పోము. మేము పార్టీ బలోపేతానికి పనిచేస్తాం. మేము రాజకీయంగా ఉంటే ప్రజలకు మేలు చేయాలనే ఒక సిద్ధాంతంతో ముందుకెళ్తున్నాం. కాబట్టి ప్రజలకు నేను నిర్ణయించుకుంటున్నాను, రాబోయే ఎలక్షన్స్ కార్పొరేషన్ ఎలక్షన్లో టీడీపీ కనుక బలంగా కార్పొరేషన్లో కూర్చోగలిగితే దానికి మించి అదృష్టం ఇంకోటి ఉండదు కడప ప్రజలకు.
కడప కార్పొరేషన్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? వాటిని మీరు ఎలా పరిష్కరించబోతున్నారు?
కడప కార్పొరేషన్లో ఫస్ట్ థింగ్ కెనాల్స్ సరిగా లేవు. దాదాపు 40% రోడ్స్ లేవు కడపకు. అన్ని ఇంకా కూడా మట్టి రోడ్లు ఉన్నాయి. నీళ్ళ వసతి సరిలేదు. చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు, నీళ్ళలో వాసన వస్తుంది, నీళ్ళు టయానికి రావడం లేదు, మురికి నీళ్ళు వస్తున్నాయి అనేసి. కడప కార్పొరేషన్ ఒక మురికివాడగా కడపను ఒక మురికివాడగా తయారు చేసినారు. ఏం డెవలప్మెంట్స్ ఎక్కడ కూడా లేవు. ఇంకోటి ఏమంటే మన కార్పొరేషన్ని అసలు ఒక ఎమ్మెల్యే గారు గెలవక ముందు అది తక్కువ స్థానంలో ఉండింది, మంచి స్థానంలోకి వచ్చింది. అంటే ర్యాంక్ పరంగా తీసుకుంటే హైక్ అయ్యింది. దానికి అర్థం ఏమి, మనం పని చేసే వాళ్ళు సమర్థవంతమైన వాళ్ళు కూర్చుంటే ఏ కార్పొరేషన్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ రూమ్ బాగుంది, ఎందుకు బాగుంది? ఈ రూమ్ క్లీన్ పెట్టాలన్న ఉద్దేశం మీలో ఉంది కాబట్టి ఈరోజు క్లీన్ రూమ్ బాగుంది. లేదు ఇష్టానుసారం ఉంటే ఏమైతుంది, వచ్చే వాళ్ళు వస్తారు పోయే వాళ్ళు పోతారంటే ఇప్పుడు ప్రస్తుతము ఒక 16 నెలల ముందు ఉన్న కడప మీరు చూసింటే కన్నా మీకు అర్థమవుతుంది.
Thank you sir. మళ్ళీ మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి KTV news.
Thank you, ధన్యవాదాలు.